ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని రాహుల్ గురించి నిజం మొత్తం కూడా శేఖర్ కి అర్చన చెప్పిందని చెప్పినా కూడా శేఖర్ వినకుండా రాహుల్ పిలిచిన బ్యాచులర్ పార్టీకి వెళ్తాడు. రా బ్రో కూర్చో అని శేఖర్ ని కూర్చోపెట్టి శేఖర్ కి ఇచ్చే డ్రింక్ లో శేఖర్ చూడకుండా పాయిజన్ కలిపి శేఖర్ చేతికిస్తారు. ఇక శేఖర్ తెలియక అది డ్రింక్ అనుకుని తాగేస్తూ ఉంటాడు. శేఖర్ గొంతులోకి విషం పోతూ ఉంటుంది. అది కూడా క్లియర్ గా చూపిస్తూ ఉంటారు. ఇక తర్వాత శేఖర్ ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉండగా రాహుల్ తన స్నేహితులతో కాసేపట్లో వాడి చావు వార్త వింటాం అని చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శేఖర్ బైక్ మీద ఇంటికి చేరుకొని ఇంట్లోకి వెళ్లకుండా అవని అవని అని తాగిన మైకంలో తూలుతూ పిలుస్తూ ఉంటాడు. అవని అర్చన శేఖర్ వాయిస్ విని షాక్ అయిపోతూ బయటికి వస్తూ ఉండగా రా బయటికి అని పెద్ద పెద్దగా రంగులు వేస్తూ ఉంటాడు. ఇక ఆ అరుపులు విన్న వేదవతి, ప్రసాదరావు వాళ్ళు కూడా బయటకు వస్తారు. శేఖర్ ను చూస్తూ ఇద్దరు షాక్ అవుతూ ఉండగా అంతలో అవనిని చూస్తూ శేఖర్ అవని మెల్లో ఉన్న తాళి పట్టుకొని ఇది నీ మెల్లో లేకపోతే నాకు ప్రాణగండం అంటావు అంతేనా అని అంటూనే అవని మెల్లో ఉన్న తాళిని లాగేస్తాడు. దాంతో అవనితో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాకుతూ చూస్తూ ఉండగా ఇక నీ మెల్లో ఈ తాళి ఉండదు అని చెప్పేసి అంటూ ఇక శేఖర్ ఆ తాళిని దూరంగా విసిరేస్తాడు. అది వెళ్లి చట్టంలో పడుతుంది. ఇక దాంతో అవని మరింతగా షాక్ అవుతూ ఉండగా ఆ తాళి వల్లే నాకు అని అనబోతూ ఇక రాహుల్ ఇచ్చిన విషం తన బ్రెయిన్ లోకి ఎక్కేయడంతో అక్కడికక్కడే కింద పడిపోయి స్పృహ తప్పుతాడు. ఇక శేఖర్ని అలా చూసిన ప్రసాదరావు, అవని, వేదవతి, అర్చన అందరూ కూడా కంగారు పడుతూ బావా బావా ఏమైంది బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది. అవనితో పాటు వేదవతి, ప్రసాదరావు కూడా ఏడుస్తూ ఉంటారు. మరి శేఖర్ ప్రాణాల్ని అవని కాపాడుకోగలుగుతుందా లేక శేఖర్ కి మరింత ప్రమాదం జరగబోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.